అందరికీ నమస్కారం. ఈరోజు మనము కన్యా రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. కన్యా రాశి వారి జాతకంలో ఆగస్టు ఇరవై ఆరవ తేదీన ఎలా ఉండబోతుంది ఏందనేది తెలుసుకోబోతున్నాం. ఈ రాశి వారి జీవితంలో ఆగస్టు ఇరవై ఆరవ తేదీన రాబోతున్న ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, ఆ ఇద్దరి రాక వల్ల మీ జీవితం ఎటువంటి మలుపు తీసుకోబోతుంది, ఈ రాశి వారు ఆగస్టు ఇరవై ఆరవ తేదీన అసలు ఏం జరగబోతుంది, మీరు వినబోతున్న వార్త మీకు ఆనందాన్ని కలగజేస్తుందా లేదా అనే అంశాలతో పాటుగా ఈ సమయంలో మీరు చేసుకోవాల్సిన దేవతారాధన అలాగే పాటించవలసిన పరిహారాల గురించి కూడా వివరంగా తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ కొట్టినట్టయితే కనుక మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు చేరువవుతుంది. అలాగే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మేము చెప్పేదంతా మీకు పూర్తిగా అర్థమవుతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి అందరూ. ఇకపోతే వివరాల్లోకి పోతే ఈ రాశివారు చాలా సున్నితమైన స్వభావాన్ని కలిగి ఉంటారు. చూడడానికి ఈ రాశివారు బయట కోపంగా కనిపించినా కూడా వీరితో ఎక్కువగా పరిచయం ఉన్న వారికి మాత్రం వీరి గురించి బాగా తెలుస్తుంది. ఎందుకంటే వీరంతా సున్నిత మనసును కలిగి ఉంటారు. ఎప్పుడూ ఇతరుల గురించి మంచి జరగాలని కోరుకుంటూ ఉంటారు. తమకి ఉన్నంతలో ఎదుటివారికి సహాయం చేయాలనే మనస్తత్వాన్ని మాత్రం కలిగి ఉంటారు. ఇలాంటి ఎన్నో మంచి లక్షణాలు ఉన్న ఈ రాశి వారికి ఒక చిన్న ఇబ్బంది కూడా ఉంటుంది. అదేంటంటే ఎంత డబ్బులు సంపాదించినా కూడా వీరి చేతిలో ధనం అనేది నిలబడదు. ఏదో ఒక రూపంలో ఖర్చు అయిపోతూ ఉంటుంది. అయితే ఆ ఖర్చు చూడడానికి ఏది కూడా వృధా ఖర్చు. ఇప్పుడు మీరు ఒక రూపాయి సంపాదించారనుకోండి, అది ఖర్చు అవడమే కాకుండా ఇంకా పది రూపాయల ఖర్చు కూడా కనపడుతూ ఉంటుంది. దీనివల్ల ఆర్థిక ప్రణాళిక అనేది ఈ రాశి వారికి ఖచ్చితంగా ఇబ్బందిగా మారుతుంది. ఇక ముఖ్యంగా ఈ రాశి వారి జీవితంలో కొత్తగా ఇతర వ్యక్తుల పరిచయం వల్ల వీరి జీవితం మలుపు తిరగబోతుంది. సాధారణంగా మనం చూసుకుంటే మన జీవితంలోకి ఎవరైనా కొత్త వ్యక్తి వచ్చినప్పుడు మన జీవితం మలుపు అనేది తీసుకుంటుంది. అయితే కొన్ని పరిచయాలు మంచికి దారితీస్తే మరికొన్ని పరిచయాలు చెడుకు కూడా దారితీస్తాయి. ఇప్పటిదాకా ఎన్నో రకాలుగా కష్టాలు పడిన ఈ రాశి వారికి ఇకపై మంచి సమయం వచ్చిందనే చెప్పాలి. అయితే ఇక్కడ ముఖ్యంగా మీరు గమనించవలసింది ఏంటంటే మీకు సంబంధం లేని విషయాల్లో మాత్రం అస్సలు తలదూర్చకండి. ఎందుకంటే మీకు సంబంధం లేని విషయాల్లో కలజేసుకుని ఏదో ఒక చిన్న మాట అన్నా అది మీకు తెలియకుండా మీకు చెడు చేసే విధంగా మారుతుంది. ఇటువంటి పరిమాణం వల్ల మీరు జీవితంలో ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక ప్రతిరోజు కూడా మీరు ఎంతో బిజీ లైఫ్ స్టైల్ని కలిగి ఉంటారు. ఇటువంటి సందర్భంలో మీరు అనవసరమైన విషయాల్లో జోక్యం చేసుకోవడం వల్ల మీ పనుల్లో ఆటంకాలు కలగటమే కాకుండా శత్రువులను కూడా మీరు కొని తెచ్చుకున్న వారు అవుతూ ఉంటారు. ఒక రకంగా చెప్పాలంటే ఇప్పటికే ఈ రాశి వారికి శత్రువులు అనేది ఎక్కువగా మీరు చేసే పనిని ఏ విధంగా చెడగొడదామా అని ఎదురు చూస్తూ ఉన్నారు. అంతేకాకుండా మీ జీవితంలో ఎదుగుతుంటే ఓర్వలేని వారు కూడా చాలామందే ఉన్నారు. పైకి మంచిగానే మాట్లాడుతూ మీతో స్నేహంగా నటిస్తూ మీ పతనాన్ని కోరుకుంటూ, మరి ఇటువంటి సమయంలో ఈ ఇద్దరు నూతన వ్యక్తుల పరిచయం అనేది మీ జీవితాన్ని ఎలా మలుపు తిప్పుతుంది అనటంలో ఎటువంటి సందేహం లేదు. అయితే వీరి పరిచయం వల్ల మీకు మంచి జరగబోతుంది. ఇక ఇద్దరు వ్యక్తులు మీ జీవితంలో వచ్చారని ఎలా గుర్తించాలి, వారి పేర్లు ఏ ఏ అక్షరాలతో మొదలవుతాయి అనే అంశాలను కూడా మనం ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. మీ జీవితంలోకి రాబోతున్న మొదటి వ్యక్తి యొక్క పేరులోని మొదటి అక్షరం ఏ అనే అక్షరంతో మొదలవుతుంది. అలాగే మరొక వ్యక్తి యొక్క పేరు చూసుకున్నట్లయితే ఎస్ అనే అక్షరంతో మొదలయ్యే వ్యక్తి కూడా మీకు నూతనంగా పరిచయం అయ్యే అవకాశం ఉంది. అయితే ఇప్పటికీ ఆ అక్షరాలతో పేర్లు మొదలయ్యే వాళ్ళు మీ జీవితంలో ఉంటే గనక వాళ్ళే అని మీరు అనుకోవద్దు. ఇప్పుడు కొత్తగా ఆ వ్యక్తి పరిచయం అవడం వల్ల మీరు చేస్తున్న వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో అనూహ్యమైన మార్పులు కూడా చోటు చేసుకుంటూ ఉంటారు. ఇక మీరు విద్యార్థులైతే గనక వీరి పరిచయం వల్ల ఎన్నో నూతన అవకాశాలను మీరు పొందుతారు. ఈ రాశి వారు మీ విద్యకు సంబంధించి జీవితంలో ఎన్నో నూతన ప్రయత్నాలు చేసి వాటిలో విజయం కూడా పొందుతారు. ఇక విదేశాలకు వెళ్ళాలనుకునే వాళ్ళు ఈ నూతన అభ్యర్థుల పరిచయం వల్ల మీకు వారి నుంచి కావలసినంత మంచి సహాయమే లభిస్తుంది. మాట సహాయం కానీ, ఆర్థిక సహాయం కానీ దీనివల్ల మీరు జీవితంలో ఉన్నత స్థానానికి ఎదగటానికి కూడా ఉపయోగపడుతుంది. ఇక మీరు చేస్తున్నటువంటి వృత్తి, వ్యాపారం, ఉద్యోగం ఏదైనా కానివ్వండి, ఈ వ్యక్తుల రాక వల్ల విస్తరింపబడతాయి. ఉద్యోగంలో మీకు వారు ఎంతగానో సహాయం చేస్తారు. ఇక వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే వీరి కారణంగా మీకు ఆర్థిక లాభాలు పొందే అవకాశం కూడా ఉంటుంది. అలాగే ఈ సమయంలో మీరు అందరినీ నమ్మకూడదు. ముందుగా ఎదుటి వ్యక్తులు మీ గురించి మంచి చెబుతున్నారా, చెడు చెబుతున్నారా అనే అంశాన్ని మాత్రం మీరు పూర్తిగా గమనించాలి. లేదంటే అది మీ జీవితం పైన ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మీ పక్కనే ఉంటూ మీతో స్నేహపూర్వకంగా మాట్లాడుతూ మీ చెడు కోరేవారు కూడా చాలామందే ఉన్నారు. అందుచేత ఈ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే గతంలో మీరు వారు ఎంత చెడు చేసినా, అలాగే వారు చెడు చేశారు అని తెలిసినా కూడా మీరు మళ్ళీ వాళ్ళతోనే మాట్లాడేటప్పుడు వాళ్ళు మీకు చేసిన అన్యాయం గుర్తుకు రాదు. అది మీ అతి మంచితనం అని చెప్పుకోవచ్చు. అందరినీ తొందరగా నమ్మేస్తారు. అలాగే అందరూ మన వాళ్ళే అని అనుకుంటారు. అయితే ఎప్పుడు కూడా అతి మంచితనం అనేది ప్రస్తుత సమాజంలో మంచిది కాదు. అది మీ చేత కాని తనం అని అందరూ అనుకుంటారు. అందుచేత ఈ విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోండి. ఇక ఏదైనా వ్యాపారంలో కొత్తగా పెట్టుబడి పెట్టాలి అనుకుంటే మాత్రం ఈ సమయంలో మీరు ఇతరుల మాట విని తొందరపడి పెట్టుబడి పెట్టవద్దు. కనీసం మీరు అనుభవం గల వారి సలహా మాత్రం తీసుకోవాలి. అలాగే మీ ఇంట్లో పెద్దవాళ్ళ మాట విని వారి మాట ప్రకారం నడుచుకోవడం వల్ల నష్టాలను తగ్గించుకోవచ్చు. లేదా ఇతరులు చెప్పారు కదా మనం చేద్దామని తొందరపాటుతనంతో మీరు నిర్ణయం తీసుకుంటే మాత్రం కష్టాల్లో పడే అవకాశం ఉంటుంది. ఇక కుటుంబ సభ్యుల మధ్య ఏవైనా చిన్న చిన్న మాటల పట్టింపులున్నా అభిప్రాయ భేదాలు ఉన్న మూడో వ్యక్తిని మీ మధ్యలోకి మాత్రం రానివ్వద్దు. ఎందుకంటే ఇది పెద్ద పెద్ద గొడవలకు దారితీసే అవకాశం కూడా ఉంటుంది. ఏదైనా సమస్య ఉంటే కూర్చొని మాట్లాడుకోవచ్చు. అలా మాట్లాడుకోవడం వల్ల మీకు మానసికంగా కూడా ప్రశాంతత లభిస్తుంది. సమస్యలు అక్కడికక్కడే పరిష్కారం అవుతాయి. ఇక ఈ సమయంలో అవి అవివాహితులు మంచి సంబంధం కలిసి వస్తుంది. మీరు కోరుకున్న జీవిత భాగస్వామి మీకు లభిస్తుంది. అలాగే ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఈ సమయంలో మీరు దగ్గు, జలుబు, ఆయాసంతో కొద్దిగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటువంటి సమస్యల నుంచి బయటపడటానికి మీరు ప్రతిరోజు ప్రాణాయామం చేయడం అలవాటు చేసుకోండి. విద్యార్థులు ఓవర్ కాన్ఫిడెన్స్తో కూడా చక్కగా మీరు చదివే దాని గురించి అవగాహన తెచ్చుకొని ఒక ప్రణాళికాబద్ధంగా చదవడం వల్ల మీరు పూర్తిగా సిలబస్ని కంప్లీట్ చేసుకుని విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే ఇక్కడ మీరు గమనించవలసిన విషయం ఏంటంటే, చదవకుండా టైం బాగుంది కదా నేను పాస్ అయిపోతానని అనుకుంటే మాత్రం అవ్వదు. ఖచ్చితంగా మీరు మీ ప్రయత్నం అనేది చేయాలి. సిలబస్ కంప్లీట్ చేసి ఇన్ టైంలో రివిజన్ చేసుకున్నట్లయితే మీరు అనుకున్న ఫలితాలను మాత్రం తప్పకుండా సాధిస్తారు. ఇక ఈ సమయంలో మీరు ఉన్నతమైనటువంటి ఫలితాలను పొందడానికి చేసుకోవాల్సిన దేవతారాధన అలాగే పాటించవలసిన పరిహారం గురించి చూసుకున్నట్లయితే గనక ఈ సమయంలో మీరు ప్రతిరోజు కూడా లక్ష్మీ అష్టోత్తరం కానీ లలితా స్తోత్రం కానీ చదవడానికి ప్రయత్నించండి. లేదా విన్నా కూడా మంచి ఫలితాలే లభిస్తాయి. ప్రతిరోజు దీపారాధన చేయండి. ఇష్టదైవ నామస్మరణ చేయండి. హనుమాన్ చాలీసా ప్రతినిత్యం చదవడం వల్ల శత్రువుల నుండి బయటపడతారు. అలాగే మీరు పాటించవలసిన పరిహారాలు చూసుకున్నట్లయితే ప్రతిరోజు నవగ్రహ నవగ్రహ స్తోత్రాలను చదువుకోండి. వీలైతే గుడికి వెళ్ళి అక్కడ నవగ్రహ ప్రదక్షిణలు చేయడం చాలా మంచిది. సోమవారం నాడు శివుడికి అభిషేకం చేయించుకోండి. అలాగే ఆడవారు తులసి కోట వద్ద దీపారాధన చేసి మూడు ప్రదక్షిణలు చేయండి. అలాగే మీ ఇంట్లో ఏదో ఒక పూల మొక్కలు పెంచడానికి ప్రయత్నించండి. ఇలా చేయడం వల్ల మీ మనసుకు ప్రశాంతత కలుగుతుంది. సో చూశారు కదండి, కన్యారాశి వారికి ఆగస్టు ఇరవై ఆరున వాళ్ళ జీవితం ఎలా మలుపు తిరగబోతుంది. అలాగే ఈ సమయంలో ఇద్దరు వ్యక్తులు పరిచయం కావడం వల్ల ఈ రాశి వారికి మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అనేది మీరు ఈ సమయంలో చేసుకోవాల్సిన దేవరా దేవతారాధన అలాగే పాటించవలసిన పరిహారాల గురించి అన్నీ మనం క్షుణ్ణంగా తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరొకసారి చెప్తున్నాను, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి. కన్యారాశి వారందరూ ఈ పరిహారాలన్నీ పాటించండి. ఈ వీడియో పూర్తి వరకు చూసినందుకు చాలా thanks అండి. Thanks for watching.